వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించి పద్నాలుగేళ్లు గడుస్తున్నా ఆయన జ్ఞాపకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిలో నిలిచి ఉన్నాయని వైసీపీ నేతలు డొక్కా మాణిక్య వరప్రసాద్, మర్రి రాజశేఖర్, యేసురత్నం తెలియజేశారు.
బృందావన్ గార్డెన్స్లోని పార్టీ రీజనల్ కార్యాలయంలో నిర్వహించిన వైఎస్ఆర్ వర్ధంతిలో వారు పాల్గొని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. పరిపాలన అనేది ఏ రకంగా చేయవచ్చో చూపిన వ్యక్తి వైఎస్ఆర్ అని నేతలు తెలిపారు. పేదల కోసం కార్పొరేట్ వైద్యంను చేరువ చేశారన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ why Sheikh ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జలయజ్ఞం అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అనేక ప్రా ప్రాజెక్టులు నిర్మించి రైతాంగాన్ని ఆదుకోవడం ద్వారా ఈరోజు గ్రామీణ ప్రాంతంలో రైతు యొక్క బాధలు తీర్చినటువంటి మహానేత, రైతు బాధలు తీర్చడం ద్వారా రైతు కూలీని గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలనకి సహాయం చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఉచిత విద్యుత్ ఇచ్చి ఉచిత విద్యుత్ ద్వారా రైతాంగాన్ని ఆదుకున్నటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. విద్యా వైద్య రంగంలో ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు ప్రవేశపెట్టి దేశంలోనే ఒక ఒక నూతన సంస్కరణ ప్రవేశపెట్టిన పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందే విధంగా కృషి చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణించడం ద్వారా ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర రాజకీయాల్లో చాలా కుదుపు జరిగింది. ఆ కుదుపు తర్వాత రాష్ట్రం విడిపోవటం, ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిదిలో ఆయన స్ఫూర్తిని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఆయన యొక్క ఆశయాలు కొనసాగింపుగా ఈరోజు విద్యా వైద్య రంగంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా పేద ప్రజలు, నా ఎస్టీలు అని చెప్పి, నా మహిళలు అని చెప్పి, నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి ఆయన పనిచేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయం కోసం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కార్యకర్తలంతా అండదండగా ఉండి వచ్చే ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి చేయడానికి మనందరం కూడా అహర్నిశలు కృషి చేయాలి. అదే రాజశేఖర రెడ్డి గారికి నిజమైన నివాళిగా నేను తెలియజేస్తూ, ఆ మహానేత పనిచేసిన అనుభవాలు ఉన్నాయి మాకు. ఆయన మంత్రివర్గంలో పనిచేసాం, ఆయనతో కలిసి నడియాడాం, ఆయన మా నియోజకవర్గం తీసుకొచ్చాం, అనేక కార్యక్రమాలు ఆయనతో కలిసి అసెంబ్లీలో, అసెంబ్లీ బయట రాజకీయాలు చేసిన వాళ్ళం. మరి అలాంటి మధుర స్మృతులు మా అందరికి గుర్తున్నాయి. ఆ మహానేత స్ఫూర్తితోనే మేము పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తుంది. ఆ నాయకత్వంలో కార్యకర్తలంతా అండదండలుగా ఉండి, ఐక్యతగా ఉండి వచ్చే ఎన్నికల్లో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని కోరుతా ఉన్నాం.
వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రాంతీయ పార్టీ కార్యక్రమంలో మేము నిర్వహిస్తున్నాము. వైఎస్ఆర్సీపీ వైద్య విభాగం తరఫున నేను, మా వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ బాలకృష్ణ గారు, వారి స్నేహితులు, అందరు డాక్టర్లు, మొత్తం అన్ని విభాగాలు, అన్ని సూపర్ స్పెషాలిటీసు, మా సనిల్లా ఆయన ఎండి జనరల్ మెడిసిను, వాళ్ళు ఆయన ఊపిరితిత్తులు, గుండె విభాగాలు చూస్తున్నారు. అన్ని డెంటల్ విభాగం కానించి అన్ని విభాగాలని పెట్టాము. ఇది మనం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని కంపల్సరీగా చేసుకోవాలి. నా ఉద్దేశం ఈ వర్ధంతి రోజు మొత్తం రాష్ట్రం మొత్తం హాలిడే ప్రకటించడం అయితే నా వైపు నుంచి డిమాండు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ప్రపంచంలో ఎవరూ చేయలేదు. ఆరోగ్యశ్రీ అనేది చాలా పెద్ద కార్యక్రమం. కార్పొరేట్ హాస్పిటల్లో మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు దాంట్లో స్పెషల్ రూమ్స్లో ఉండి లక్షల లక్షలకు సంబంధించి సర్జరీలు చేయించుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి మహనీయుడిని మనం ఎప్పుడూ పూజిస్తూనే ఉండాలి. ఈ భూమి ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారుని అందరూ స్మరిస్తూనే ఉంటారు.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పద్నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజుకి కూడా రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి పరిపాలన అద్భుతమైనటువంటిది. ఆయన ఐదు సంవత్సరాల మూడు మూడు మాసాలు ముఖ్యమంత్రిగా ఉంటే అద్భుతాలు సృష్టించాడు. ఈ రాష్ట్రంలో పరిపాలన అనేది ఏ రకంగా చేయొచ్చో భారతదేశానికే చేసి చూపించాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ రాష్ట్రాల్లో కూడా ఈ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి కార్యక్రమాల్ని అమలు చేసేటువంటి పరిస్థితికి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, పేదలకు పెన్షన్ పెంచడం కానివ్వండి, మరి జలయజ్ఞం కానివ్వండి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలను ఆయన ప్రారంభిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని మరింత పెంచి ఇంకా సంక్షేమ కార్యక్రమాలు మరికొన్ని కలిపి ఈరోజు చాలా అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఈ రకంగా ఉండాలి, రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలాగా మనం కూడా ఉండాలి అని చెప్పి ఈరోజు ఆయన ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నాడు. మరి ఈ పరిపాలన మరింత ముందుకు పోవాలి అంటే వచ్చేటువంటి కాలంలో కూడా మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసుకుంటే పేదవాళ్లకు మరింత లాభం చేకూరుద్ది, ఈ రాష్ట్రానికి మరింత అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా తిరిగి ఎన్నిక కావడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేయాలా. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం తీసుకొచ్చుకొని రాజశేఖర రెడ్డి గారి పథకాలని ముందుకు తీసుకెళ్ళటమే మనం ఆయనకు అర్పించేటువంటి ఘనమైనటువంటి నివాళి అని చెప్పి తెలియజేస్తాం.
వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా పార్టీ ఆఫీసులో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు అందరి నేతృత్వంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక మోడల్ సీఎంగా ఈ దేశంలో ప్రతి ఒక్క సీఎం అంటే ఎలా ఉండాలో చూపించిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన్ని భారతదేశం గుర్తించింది. ప్రజలకి నిజంగా ఏవైతే కార్యక్రమాలు తీసుకెళ్తే ప్రజలకి నిజమైనటువంటి జీవితంలో వెలుగులు నిండుతాయో తెలుసుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డిని మనం అభివర్ణించాలి. ఆయన నిజమైన పాలన అంటే ఏంటి? పేద ప్రజానీకం డెబ్బై శాతం ఉన్నటువంటి పేద ప్రజానీకానికి ప్రభుత్వ పరంగా చేయాల్సిన ఆరోగ్యం కానివ్వండి, విద్య కానివ్వండి, లేదా వ్యవసాయం కానివ్వండి, మొత్తం మీద కేంద్రీకరించి వాళ్లతో దృష్టి పెట్టి చేసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి. తద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అంతకు మించి అప్పుడు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు దాకా తీసుకెళ్లారు. అంటే ఆయన అడుగులు, ఆయన ఒక అడుగేస్తే నాలుగు అడుగులు వేసి ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన ఘనంగా నివాళులర్పించి ఆయనతో ఉన్న సన్నిహితాన్ని మరోసారి నెమరేసుకుంటూ.
ఈ రోజున గడప గడపకి మేము తిరిగిన క్రమంలో మరి చూసినట్టయితే ఎక్కడ పట్టినా కానీ మా బిడ్డకి చెవు ఆపరేషన్ ఏడు లక్షలు పెట్టి ఆ మహానుభావుడు చేయించాడు. ఆ బిడ్డే ఈ బిడ్డ ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మరి క్రితం జరిగినప్పటికి కూడా మరి ఈ రోజున వాళ్ళు తలుచుకుంటున్నారు. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు గుండె ఆపరేషన్స్ అయితే మరి చావుకు దగ్గరలో ఉండి ఆశలు వదులుకున్న మరి పేషెంట్స్ కూడా ఈ రోజున ఎంతో మంది మంచి జీవితం గడుపుతున్నారంటే ఆ రోజున ఆరోగ్యశ్రీ. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో మరి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మరి ఈ రోజున మనం మర్చిపోలేని విధంగా నేను చెప్పొచ్చు. మరి మన దురదృష్టం ఏంటంటే తెలుగు రాష్ట్రాలు ఈరోజు విడిపోయాయంటే కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, ఆ మహానుభావుడు ఈ భూమి మీద ఉన్నట్టయితే ఈ ఎడబాటు ఉండేది కాదనేది కూడా చాలా మందికి తెలుసు. ఏదేమైనప్పటికి కూడా మరి తనయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తండ్రి అడుగు జాడల్లో మరి నాన్న రెండు అడుగులు వేస్తే నేను నా నాలుగు అడుగులు వేస్తానని మరి ఈ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఇంకా మిన్నగా పేదల బడుగు బలహీన వర్గాలకి అందిస్తూ మరి రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని మరి ముందు వరుసలో నిలబెట్టి ఇటు సంక్షేమమే కాదు మరి డెవలప్మెంట్ కూడా మరి రాష్ట్ర నాయకుడి యొక్క బాధ్యతగా చేస్తూ మరి రాబోయే ఎలక్షన్స్లో మరి ఇదన్నిటిని కూడా గుర్తుపెట్టుకొని ప్రజలు మరి.